హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ గోదావరి అమ్మాయిని. ఈరోజు వచ్చి నల్లేరు కాడతోటి జంతికలు తయారు చేసామండి. చాలా చాలా టేస్ట్ అనమాట. ఎంత టేస్ట్ కోసం అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ టైం అనమాట వీడియో తీసాను. వీడియోతో పాటు నేను ఫస్ట్ టైం తింటున్నాను. ఇది ఒకసారి ట్రై చేయాలని చెప్పి నేను ప్రయోగం చేశాను. బట్ ప్రయోగం చాలా బాగా సక్సెస్ అయింది. అండ్ ఈ నల్లేరు కాడ నేను విన్నాను ఆల్రెడీ జంతికలు కూడా చేస్తారని. మా ఇంటి దగ్గర చెట్టు అనమాట, నల్లేరు కాడ పోదనమాట.
నల్లేరు కాడ కట్ చేసిన ముక్కలు కొన్ని తీసుకోవాలి. అవి 4 గుప్పుల కింద తీసుకుని మిక్సీ పట్టేయాలి. మనం ఇవి సన్నని సిలుకలు అవి ఏం చేయక్కర్లేదు, జస్ట్ మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఆ మిక్సీతో పట్టిన ఎలాంటి వడకట్టకుండా డైరెక్ట్గా దాంట్లో ఒక గిన్నెలో వేసుకుంటే ఒక బౌల్లోని అందులోనే ఒక గ్లాసుడు వాటర్ వేసుకుని బాగా మరిగించి, నాకైతే 3 గ్లాసులు వాటర్ పడ్డాయి. 3 గ్లాసులు వాటర్ వేసుకుని 3 గ్లాసులు పక్కన పెట్టుకోవాలి. వచ్చేసి 3 గ్లాసులు వరిపిండి అండి, బియ్యం రేషన్ బియ్యం అనమాట. కడిగేసుకుని మిక్సీ పట్టి జంతికల పిండి అంటే ఎవరన్నా చెప్తారు. అందులోనే పావు కప్పు అంటే గ్లాసు, అర గ్లాసు శనగపిండి, ఒక స్పూనున్నర వాము, సరిపడంత సాల్ట్ వేసి బాగా ఒకసారి కలిపేసుకోవాలండి.
వాము వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. శనగపిండి కూడా మనం 3 గ్లాసులకి అర గ్లాసు శనగపిండి అనమాట కొలత అయితేని. నేను అంతే వేసాను. తర్వాత నల్లేరుకాడ వాటర్ అంతా కూడా నేను వడకట్టేసుకున్నానండి. నాకైతే ఈ 3 గ్లాసుల పిండికి ఖచ్చితంగా నాకైతే 3 గ్లాసులు అంటే అవి 2 గ్లాసులు కాకుండా ఇంకో గ్లాసు వాటర్ అయితే ఖచ్చితంగా పడ్డది. ఇవి బాగా ఒకసారి గరిటతో కలుపుకున్నాను వేడిగా ఉందని. తర్వాత చేతితో కలిపేసుకోండి. దీన్ని పక్కన నానబెట్టేసి పక్కన ఉంచుకోవాలండి. నెక్స్ట్ వచ్చి ఒక కడాయి పెట్టి దాంట్లోనే ఒక ముప్పావు కేజీ ఆయిల్ వేసుకోవాలండి. ఒకసారి ఆయిల్ వేసిన తర్వాత ఐలోనే ఉండాలి మంట. జంతికలు అన్నవి బాగా వేగడానికి ఐలోనే పెట్టుకోవాలండి మంట అయితే. నెక్స్ట్ నేను ఒకటి చిన్న టెస్ట్ చేశాను. అవి ఆయిల్ అయితే మరిగిపోయింది. నేను వేసినప్పుడు వీడియో తీయడానికి నేను ఫోన్లో తీసుకుంటున్నాను. నాకు తీసిన వాళ్ళు ఎవరు లేక నేను ఆల్రెడీ మామూలుగా వాటిని తీసినట్టు చూపించాను అనమాట. నెక్స్ట్ మా అంబిక వచ్చింది వీడియో తీయడానికి. ఇవన్నీ కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత పిండిని చాలా కొంచెం చాలా ఈజీ అనమాట. ఒకసారి మనం ఇలాగా జంతికల కింద వేసేసుకోండి. ఆయిల్లో ఉండాలి మంట అయితే మటుకి. మనకి ఇలా వేగినట్టయితే ఇలా వేగిపోయినాయండి, జంతికలా వచ్చినాయి, ఎక్కడ విడిపోలేదు. చాలా ఈజీగా చాలా టేస్ట్గా ఉన్నాయి. నేను చూపిస్తున్నాను చూసారా, ఒక ఐలోనే ఉండాలి మంట అయితే. ఈ జంతికల వల్ల పిల్లలతో పాటు పెద్దల వరకు అందరూ తినవచ్చు. హెల్దీ ఫుడ్ అన్నమాట. మా వారైతే బాగా కాళ్ళ నొప్పులు చేతుల నొప్పులు వస్తున్నాయి అన్నారు. సరే ఎంత నొప్పులు వస్తున్నాయి ఏంటి అని చెప్పి డి విటమిన్ లోపం అనుకుని చెప్పి దాంట్లో నల్లరికాడలో ఉంటుందని చెప్పి నేను జంతికలు వేసానండి. ఇవైతే నాకు చాలా బాగా నచ్చినాయి అన్నారు. పిల్లలే కాదండి, మా వారే కాదు, అందరూ కూడా చాలా బాగున్నాయి అన్నారు.
అలాగే నేను కొత్త కొత్త వంటకాలు చేయాలనుకున్నా, ఏమన్నా తయారు చేయాలనుకుంటే మీ సపోర్ట్ నాకు కావాలి. బెస్ట్ అందరూ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగా నేను కొంచెం పిండి 3 గ్లాసుల పిండే కదండి, బట్ కొంచెం అయినాయి అనమాట. కానీ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మనం ఎప్పుడే కావాలితే అప్పుడు తయారు చేసుకోవచ్చు. ఒకసారి శాంపుల్ అని చెప్పి వస్తే వస్తాయి, లేకపోతే లేదు. బాగుంటే బాగుంటాయి. అంటే నల్లేరు కాడ దురద ఉంటుందండి. దురద వల్ల ఒకసారి అవి ఏమైనా దురద వస్తుంటే, కానీ మరగపెట్టిన వాటర్ వల్ల వాటి వల్ల దురద ఏమి రాలేదండి. కలిపినప్పుడు మట్టి కొంచెం దురద వచ్చింది. బట్ ఆయిల్ రాసుకుంటే అది నాకు దురద తగ్గిందనమాట. మళ్ళీ ఇవి చాలా చాలా టేస్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ నేను ఈ
నచ్చితే మటుకు వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. Thank you. Thank you so much.